ఇక AP Rajya Sabha అభ్యర్థిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. అనూహ్యంగా ఆ పార్టీ సీనియర్ నేత పాక వెంకట సత్యనారాయణ పేరును ఖరారు చేసింది. ఇక ఆయన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ప్రకటించింది. ఇటు మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు నామినేషన్ గడువు ముగుస్తున్న నేపథ్యంలో కూటమి తరపున అభ్యర్థిని ప్రకటించారు. కాగా విజయసాయిరెడ్డి రాజీనామాతో రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. మరోవైపు ఈ స్థానం నుంచి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, తమిళనాడుకు చెందిన అన్నామలై, కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ పేరును కూడా పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరిగింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ఇటు ఏపీ రాజ్యసభ అభ్యర్థిని అయితే బీజేపీ అధిష్టానం ప్రకటించింది అన్నట్లు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, ఏపీలో ఖాళీ అయిన రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించి ప్రస్తుతం కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా పాకా సత్యనారాయణ బీజేపీ అధినాయకత్వం కొద్దిసేపు క్రితం ఖరారు చేయడం జరిగింది. అదైతే అధికారికంగా బీజేపీ అధినాయకత్వం వెల్లడించడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటలతో నామినేషన్లకు సంబంధించిన గడువు ముగియడంతో ఈ రోజు బీజేపీ ఏపీ కోర్ గ్రూప్ సమావేశంలో సంబంధించి సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో అభ్యర్థిగా పాకా సత్యనారాయణకి సంబంధించి అభ్యర్థిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే బీజేపీ సీనియర్ నేతగా పెద్దల సభలో అవకాశం అయితే బీజేపీ జాతీయ నాయకత్వం పాకా సత్యనారాయణకి కల్పించింది. ఇక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త నుంచి రాష్ట్ర నాయకత్వంతో అడుగు పెట్టే వరకు కూడా కొంత పాకా సత్యనారాయణ క్రియాశీలకంగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన పాకా సత్యనారాయణ ప్రస్తుతము ఏపీ బీజేపీలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా కూడా పాకా సత్యనారాయణ జరిగింది. అయితే గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న సోము వీర్రాజుకు సంబంధించి బీజేపీలోకి తీసుకొచ్చింది పాకా సత్యనారాయణ. అటు బీజేపీలోకి పాకా సత్యనారాయణ తీసుకురావడంతో సోము వీర్రాజు బీజేపీలో అటు అనేక హోదాల్లో పదవుల్లో బీజేపీ నాయకత్వానికి సంబంధించి హోదాల్లో పదవులు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక బీజేపీ పార్టీ మేనిఫెస్టో కమిటీతో పాటు ఎన్నికల కమిటీ, క్రమశిక్షణ కమిటీ, మేధావుల ఫోరం, బీసీ నాయకులుగా కూడా బీజేపీలో పాకా సత్యనారాయణ వివిధ హోదాల్లో పనిచేసిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు 45 ఏళ్లుగా బీజేపీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా పాకా సత్యనారాయణ ఉంటున్నారనికి సంబంధించి ఒక పాకా సత్యనారాయణ ఒక క్రమశిక్షణ కార్యకర్తగా బీజేపీలో పేరున్న పరిస్థితి అయితే ఉంది. ఇక జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కొంత కీలకంగా నేతలతో పరిచయాలు ఉన్న నేతగా కూడా పాకా సత్యనారాయణ గుర్తింపు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే గతంలో ఏదైతే వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన విజయసాయి రెడ్డికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయి రెడ్డి రాజీనామా చేయడం జరిగింది. అనంతరము ఆ రాజీనామాకు సంబంధించి ఖాళీ ఆమోదం పొందటం, అనంతరం ఖాళీ అయిన స్థానానికి సంబంధించి అటు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఇవ్వటం, ఆ షెడ్యూల్ లో భాగంగా ఏపీకి సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ నామినేటెడ్ పదవికి సంబంధించి కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా ప్రస్తుతం నుంచి పాకా సత్యనారాయణకి అవకాశం అయితే కనిపించింది. అయితే కేంద్రంలో కొంత ఎంపీల సంఖ్య బీజేపీకి అవసరం వస్తున్న నేపథ్యంలో ఇటు అమరావతి రాజధానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర సహకారం అయితే చేస్తున్న నేపథ్యంలో కూటమి సర్దుబాటులో భాగంగా గతంలో ఎంపీ స్థానాలు ఏ రకంగా ఇచ్చారో ప్రస్తుతం ఉన్న ఏకైక ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీకి కూటమిలో సర్దుబాటులో భాగంగా కేటాయించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర పురోగతికి సంబంధించి రాష్ట్రాభివృద్ధికి సంబంధించి అటు కేంద్ర సహకారం ఉంటది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎంపీ పదవులు తమకి ఎక్కువ కాదు, రాష్ట్ర అభివృద్ధి తమకి ముఖ్యం అంటూ కూడా అటు కూటమి నేతలు టీడీపీ కావచ్చు, జనసేన కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగా అటు కేంద్ర ప్రభుత్వాన్ని సమన్వయంతో ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి అంటే మే 2న మళ్ళీ రాజధాని పనుల పునఃప్రారంభానికి సంబంధించి మోడీ కూడా వస్తున్న నేపథ్యంలో అటు అమరావతి రాజధాని నిర్మాణానికి కావచ్చు, ఇతర అంశాలకి అటు పోలవరం ప్రాజెక్టు నిధుల అంశం కావచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, అదేవిధంగా పెట్టుబడుల అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి సహకారం లభించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా పొత్తులో భాగంగా ఈ రాజ్యసభ స్థానం బీజేపీకి అయితే కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా గతంలో ఖరారైన నేపథ్యంలో బీజేపీ నుంచి అనేక మంది ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా కింద స్థాయి నుంచి కూడా కార్యకర్తలు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని ఖచ్చితంగా బీజేపీ అగ్రనాయకత్వం గుర్తిస్తుంది అంటే దానికి సంబంధించి ప్రస్తుతం పాకా సత్యనారాయణ ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గతంలో నరసాపురం నుంచి ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి ప్రస్తుతం కేంద్ర సహాయ మంత్రి కూడా ఎవరు రావడం జరిగింది. అదేవిధంగా అనేక మందికి బీజేపీ అగ్రనాయకత్వం అటు కింద నుంచి గ్రౌండ్ లెవెల్ ఎవరైతే నాయకులు కార్యకర్తలు కష్టపడుతున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదవులు ఇస్తున్న పరిస్థితి. తాజాగా ఇప్పుడు రాజ్యసభ స్థానానికి సంబంధించి ఇస్తున్న నామినేటెడ్ పదవికి సంబంధించి పాకా సత్యనారాయణకి కేటాయించడంతో బీజేపీ నాయకత్వానికి సంబంధించి ఏదైతే ఈ బీజేపీకి సంబంధించిన అభ్యర్థిత్వాన్ని కూడా కొద్దిసేపు క్రితం అధికారికంగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో రేపు నామినేషన్ దాఖలు చేసే అవకాశం అయితే ఉంది. Sanjana.
Right Kranthi, thank you for the updates.